AhobilaNarasimha దేవాలయం. అక్కడ UgraNarasimhudu ఇంకా జీవించి ఉన్నాడా? అహోబిలం నల్లమల అడవుల మధ్య కర్నూలు జిల్లాలో ఉంది. ఇది భక్తుల హృదయంలో భయము, భక్తి రెండూ కలిగించే స్థలం. ఇక్కడ NarasimhaSwamy ఉగ్రంగా తల పగలగొట్టి హిరణ్యకశిపుడిని సంహరించిన రక్తపిపాసిత రూపంలో దర్శనమిస్తారు. అక్కడ ప్రత్యేకతలు ఏమిటి? UgraNarasimhaswamy విగ్రహం స్వయంభూ అని నమ్మకం. అది ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది ప్రకృతి సిద్ధంగా అలా ఏర్పడిన మూర్తి. దానిని ఎవరూ తయారు చేయలేదు. విగ్రహానికి రోజు స్వేదము వచ్చేలా ఉంటుందట. అంటే స్వామివారు ఇంకా జీవించి ఉన్నట్లు భావిస్తారు. వెండితో చేసిన ఒక ఉంగరం ప్రతిరోజు స్వామివారి చేతికి పెడతారు. కానీ రాత్రికి అది విరిగిపోతుంది. దీన్ని NarasimhaSwamy ఉగ్రాన్ని ఎదుర్కోవటానికి సాధ్యం కాదని సంకేతంగా భావిస్తారు. అహోబిలంలో 9 రకాల NarasimhaSwamy రూపాలు ఉన్నాయని చెబుతారు. అవి జ్వాల, యోగ, భగవాన్, కరణ, మాలోల, కరుణ, కరణ, చతుర్భుజ, పవన నరసింహ. ఇది ఒకే ఒక చోట నరసింహుని అన్ని రూపాలు దర్శించగలిగే పవిత్ర క్షేత్రం.